అందరికీ నమస్కారం. ఈరోజు మనం రచయిత్రి లారా హువాంగ్ చెప్పిన ఒక అద్భుతమైన ఐడియాని చూద్దాం. అదేంటంటే, నిజమైన విజయం ఎక్కడో బయటలేదు, అది మనలోనే ఉంది అని. సో మన లోపల ఉన్న ఆ శక్తిని ఎలా బయటకు తీసుకురావాలో తెలుసుకుందాం.
అయితే మనందరం ఆలోచించాల్సిన మొదటి ప్రశ్న ఇదే. అసలు ఈ నిజమైన విజయం ఎక్కడ నుండి వస్తుంది? బయటి ప్రపంచం నుంచా, లేక మన లోపలున్న శక్తి నుంచా? ఈ ప్రశ్నతోనే మన ఈరోజు విశ్లేషణ మొదలవుతుంది.
సరే, చాలామంది మనం ఒక పెద్ద ఉచ్చులో పడిపోతాం. అదేంటంటే విజయం కోసం ఎప్పుడూ బయట ప్రపంచం వైపు చూడటం. ఇతరులు మెచ్చుకోవాలి, వాళ్లు గుర్తింపివ్వాలి అని ఎదురుచూస్తాం. కానీ ఇది ఎప్పటికీ అంతం లేని ఒక అన్వేషణలా మారిపోతుంది. దాని గురించే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇక్కడ చూస్తే మనకు తేడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది కదా. ఒకవైపు సాంప్రదాయ మార్గం, అంటే ఎప్పుడూ కొత్త స్కిల్స్, ఇతరుల సలహాల కోసం వెతకడం. మరోవైపు అంతర్గత మార్గం, అంటే మన మనస్సు చెప్పేది వినడం, మన సొంత కథనాన్ని మన బలంగా మార్చుకోవడం.
మరి ఈ బయటి ప్రపంచం అనే ఉచ్చులోంచి బయటపడటం ఎలా? ఇక్కడే అసలు విషయముంది. ఈ పుస్తకం చెప్పే ముఖ్య సిద్ధాంతమేంటంటే, సమాధానం ఎక్కడో బయటలేదు, అది మన లోపలే ఉంది. మనకు కావలసిన పవర్ఫుల్ టూల్స్ అన్నీ ఇప్పటికే మన దగ్గర ఉన్నాయి. వాటిని గుర్తించడమే ముఖ్యమన్నమాట.
ఈ మాట ఎంత నిజమో కదా! మనం ఎక్కడెక్కడో వెతికే ఆన్సర్స్, ఆ ధైర్యం అన్నీ నిజానికి మనలోనే నిక్షిప్తమై ఉన్నాయి. దాన్ని మనం నమ్మాలి అంతే. సో ఇక్కడొక ముఖ్యమైన పదం గురించి మాట్లాడుకుందాం, సహజ ప్రయోజనం. ఏంటిది? సింపుల్గా చెప్పాలంటే ఇది మన ఇంట్యూషన్, మన లైఫ్ ఎక్స్పీరియన్సెస్, మన స్టోరీస్, వీటన్నింటి కలయికతో వచ్చే ఒక యూనిక్ పవర్. ఇది ఎవరూ కాపీ చేయలేనిది. వినడానికి చాలా బాగుంది కదా? కానీ దీన్ని నిజంగా ఎలా ఫాలో అవ్వాలి? లక్కీగా రచయిత్రి కేవలం థీరీ చెప్పి వదిలేలేదు. మన లోపల ఉన్న ఈ శక్తిని బయటకు తీసుకురావడానికి ఒక క్లియర్ యాక్షన్ ప్లాన్ కూడా ఇచ్చారు. ఆ ప్లాన్లో ఏముందో ఇప్పుడు చూద్దాం.
చూడండి, ఇక్కడ ఆరు కీలకమైన స్టెప్స్ ఉన్నాయి. మన ఇంట్యూషన్ని నమ్మడం దగ్గర మొదలుపెట్టి మనల్ని మనం ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకోవటం వరకు ప్రతి అడుగు మనలోని శక్తిని పెంచటానికి హెల్ప్ చేస్తుంది. ఈ స్టెప్స్ అన్నింట్లో ముఖ్యంగా మూడో పాయింట్ చాలా ఇంట్రెస్టింగ్. అదే రీఫ్రేమింగ్ పవర్. అంటే మన బలహీనతలు అని మనం అనుకున్నవే మన అసలైన బలాలు అని తెలుసుకోవడం. జస్ట్ మనం చూసే కోణాన్ని మార్చుకుంటే చాలు.
వావ్! ఈ ఉదాహరణ చూడండి. నాకు ఎక్స్పీరియన్స్ లేదు అని బాధపడటానికి బదులు నేను ఒక ఫ్రెష్ పర్స్పెక్టివ్ తీసుకురాగలను అని అనుకుంటే ఆ ఫీలింగే మారిపోతుంది కదా. ఒక చిన్న మార్పు మనల్ని మనం చూసుకునే విధానంలో ఎంత పెద్ద తేడా తెస్తుందో చూడండి.
ఇంకా కొన్ని ప్రాక్టికల్ టిప్స్ చూద్దాం. మన మనసు చెప్పేది వినడం, మన కథని, మన అనుభవాలని బలంగా చెప్పడం, అన్నిటికంటే ముఖ్యంగా మనం మనలాగే ఉండటం, అంటే నిజాయితీగా ఉండటం. ఇవే కదా మనల్ని ముందుకు నడిపించేవి.
ఇంతకీ ఈ మొత్తం చర్చ నుండి మనం నేర్చుకోవాల్సిన అసలు విషయమేంటి? మన గొప్ప కాంపిటేటివ్ ఎడ్జ్ ఏది? అది కొత్తగా నేర్చుకునే స్కిల్స్ కాదు, ఇతరుల దగ్గర నుంచి వచ్చే ప్రశంసలు కాదు.
ఈ వాక్యం మొత్తం సారాంశాన్ని చెబుతుంది. మన అసలైన బలం మనల్ని మనం నమ్మటంలోనే ఉంది. మన స్టోరీస్, మనం నిజాయితీగా ఉండటం, ఇవే మనల్ని అందరిలో ప్రత్యేకంగా నిలబెడతాయి.
సో ఫైనల్గా గుర్తుంచుకోవాల్సిందేంటంటే, సక్సెస్కి కావాల్సిన టూల్స్ ఎక్కడో బయట లేవు. అవి ఆల్రెడీ మన లోపలే ఉన్నాయి. వాటిని గుర్తించి, నమ్మి వాడటమే మనం చేయాల్సింది.
ఈ విశ్లేషణను ఒక చిన్న ప్రశ్నతో ముగిద్దాం. ఈ రోజు నుంచి మన జీవితంలో, మన పనిలో, మనలో ఉన్న ఏ జ్ఞానాన్ని నమ్మబోతున్నాం? ఒక్కసారి ఆలోచించండి. మన ప్రయాణానికి ఇదే మంచి మొదటి అడుగు కావచ్చు.